అనమాట. అది చీకటి అయిపోయి ఉంటుంది. అక్కడ ఏంటంటే మొత్తం మంటలే అనమాట, మొత్తం తగలబెట్టేస్తారు. అక్కడ పక్కనే ఉన్న గ్యాస్ స్టేషన్ దగ్గర మన కార్పీ తాత రెస్ట్ తీసుకుంటారు అనమాట. తర్వాత ఏమైందంటే కార్పీ తాత కాలంలో బుల్లెట్ దిగింది కదా, బుల్లెట్ నొప్పి వస్తూ ఉంటుంది దిగంటూ. దాంతో అదే అక్కడే వాళ్ళ ఫ్యామిలీ గుర్తొస్తూ ఉంటుంది, ఫ్యామిలీ పోయిన రోజు. దాంతో వెంటనే ఏమైంది, సౌండ్ వచ్చింది అనమాట, కుక్క సౌండ్. వెంటనే వెళ్ళి బయటికి వెళ్ళి చూస్తే అదే కుక్క కాదు, మన కార్పీ తాత కుక్కని తెలిసిద్ది. దాంతో వెంటనే పట్టుకొని దానిపైన ఏంటంటే గ్రానైట్ ఉంటుంది అనమాట, అతికిచ్చి ఉండిద్ది కాలర్కి, అది పట్టుకొని ఇసిరేస్తారనమాట, ఫట్ అని పోయిద్ది అనమాట. దాంతో మన కార్పీ తాత అక్కడికక్కడే కుప్ప కూలిపోతారనమాట, స్పృహ తప్పడిపోతాడు. ఈ లోపల ఏమంటే బ్రూనో గాడు ఉల్ఫ్ గాడు అక్కడికి వస్తారనమాట. వచ్చి కాపీ తాతని హ్యాంగ్ చేస్తారనమాట. అక్కడ సైన్ బోర్డుకి హ్యాంగ్ చేసి లాగి కట్టేస్తారనమాట రాడ్కి. ఈ లోపల ఏంటి, మన బ్రూనో కాపీ తాత దగ్గరికి వెళ్ళేసి జేబులో ఒక నగ్గెట్ పెడతాడనమాట. అది చికెన్ నగ్గెట్ అనమాట. ఎందుకు పెడతాడు, కుక్కలు నక్కలు వచ్చి పీక్కుతారని వాడిని. దాంతో వాళ్ళ హ్యాంగ్ చేసి వెళ్ళిపోయేసరికి మన కాపీ తాత పక్కనే ఉన్న మేకుకి సపోర్ట్ తీసుకుంటాడనమాట రాత్రి మొత్తం. కానీ అది పెయిన్గా ఉంటుంది, కానీ తప్పదు మన కాపీ తాతకి చచ్చినట్టు చేయాల్సిందే, ఆ నొప్పిని భరించాల్సిందే రాత్రి మొత్తం. తర్వాత పొద్దున్న అయిన తర్వాత అక్కడికి ఒక ఫ్లైట్ వచ్చిందన్నమాట. ఆ ఫ్లైట్ వల్ల వైబ్రేషన్ వల్ల కార్పీ తాత కింద పడతారనమాట. ఆ ఫ్లైట్లో ఉన్న పైలట్స్ గ్యాసోలిన్ పెట్రోల్ కోసం వెళ్తారనమాట, ఫిల్ చేయాలని చెప్పేసి ఫ్లైట్లోకి. మన కార్పీ తాత చూసిన పైలట్ ఏం చేయమంటాడంటే చంపేయమంటారు అనమాట ఇద్దరిని. ఇంకో పైలట్ చెప్తాడు. దాంతో మన కార్పీ తాత ఏం చేస్తాడంటే ఆ పైలట్ కాలు మీద కొట్టేసి కింద పడేస్తారనమాట, రాయి మీదకి కొట్టుకొని చచ్చిపోతారనమాట వాడు స్పాట్లో. ఇది చూసిన ఇంకో పైలట్కి కారిపోద్ది అనమాట ప్యాంట్లో. దాంతో ఆలోచించే లోపలికి మన కార్పీ తాత ఒక బ్రిక్ తీసుకొని నెత్తి మీద పట్టని దిగుతాడనమాట. దాంతో పడతాడనమాట కింద నేల మీదకి. దాంతో మన కార్పీ తాతకి అక్కడ ఒక చిన్న బంగారం ముక్క దొరికిద్ది అనమాట. మన కార్పీ తాతకి ఆశలు చిగురుస్తాయి అనమాట దాన్ని చూసిన వెంటనే. ఈ లోపల పక్కనే ఉన్న రెండో పైలట్ బతికే ఉంటాడు. అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు అనమాట మన కార్పీ తాతని ఏం చేస్తాడని. ఈ లోపల మన కార్పీ తాత ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటాడు అనమాట. బుల్లెట్లు చేస్తా, ఫైర్ అంటే వేస్తా, ఆ తీగను చూడతా, గ్యాస్ వేసుకుంటా ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటాడు అనమాట. మన కార్పీ తాత ఏం చేస్తాడంటే ఆ పైలట్ని తీసుకొని ఆ ఫ్లైట్ ఎక్కేసి వెళ్ళిపోతాడనమాట కుక్కలు వేసి. ఈ లోపల ఏమైందంటే నాజీ బేస్ దగ్గర ఓ ఫ్లైట్ కుప్పకూలడం మన ఉల్ఫ్ గార్డ్ చూస్తాడనమాట. ఉల్ఫ్ గార్డ్ చూసి వెళ్ళి ఆ ఫ్లైట్ దగ్గరికి వెళ్తే అక్కడ జబ్బు పట్టిన పైలట్ ఉంటాడనమాట. అది చూసి ఆశ్చర్యపోతాడు. దానికి మన కార్పీ తాతకి చుట్టిన రోపు ఉండిద్ది అనమాట. అది చూసి మన ఉల్ఫ్ గార్డ్ ఆశ్చర్యపోతాడనమాట.
ఏమైందిరా బాబు అని. ఆ దృశ్యాన్ని చూసిన మన బ్రూనోగాడు వాడు ఎంత తెలివైన క్రిమినల్లో అర్థం చేసుకుంటాడు కార్పీ గాడు. దాంతో వెంటనే అలర్ట్ ఉంటారు బాగుంటారు వాళ్ళని. లోపల ట్యాంక్ లోపల ఏమైందంటే ఐను అనే అమ్మాయి చెప్తా ఉండిద్ది, వెయ్యి మంది రష్యన్ సోల్జర్స్ని ఎవరు చంపేశారు తెలివిగా, అది ఎవరో కాదు సీసు అని. సీసు అంటే మన కార్పీ తాత. సీసు అంటే అర్థం ఏంటంటే తెలివైన ధైర్యవంతమైన మనిషి అనమాట. అడ్డు అడుపు ఉండదు వాడికి, కొట్టుకుంటూ వెళ్ళిపోతాడనమాట. ఈ అమ్మాయి వాళ్ళు చెప్తా ఉంటుంది అనమాట, వార్నింగ్ ఇస్తూ ఉండిద్ది, మిమ్మల్ని ఎవరిని వాడు వదిలిపెట్టాడు, వాళ్ళందరినీ వేసుకుని వెళ్ళిపోతారని చెప్పిద్ది. ఈ లోపల వెంటనే లోపల ఉన్న సోల్జర్ పడిపోతారనమాట. వెంటనే పక్కన ఉన్న సోల్జర్ని లాగేస్తారనమాట. పైన ఉన్న సోల్జర్స్కి హెడ్ షాట్ పడిపోతాయన్నమాట. అది ఎవడో కాదు లోపలికి వస్తారనమాట, అది కార్పీ తాత అనమాట. కార్పీ తాత వచ్చి వాళ్ళు తెలిసిపోద్ది వీళ్ళని బంధించాడు వాడు సైకో నా కొడుకని. ఈ లోపల ఏమైంది మన కార్పీ తాత వాళ్ళు గంజిస్తారనమాట. ఈ లోపల ఏమైంది ఎయిను ఆ అమ్మాయి కరెక్ట్గా డ్రైవింగ్ సీట్కి వచ్చి డ్రైవింగ్ చేస్తూ ఉండిద్ది. ఈ లోపల ఏమైంది అంటే వెనకున్న ట్యాంకర్ మీద మన కార్పీ తాత దూకుతాడనమాట. దూకి అటాక్ చేస్తూ ఉంటాడు. ఈ లోపల వాళ్ళు తెలిసిపోద్ది. దాంతో పక్కనే ఉన్న డెడ్ బాడీతో అమ్మాయిలు మేనేజ్ చేస్తూ ఉంటారు. మన ఈయన పక్కనే ఉన్న క్యారియర్ దగ్గరికి పానిచ్చి వెంటనే పట్టాలు తెస్తారన్నమాట. పట్టాలు తీసి అమ్మాయిలు మొత్తం కాల్చిపడి దొబ్బుతారు అందరినీ, సైనికులందరినీ. వాడికి హెడ్ షాట్లు పడిపోతాయి అందరికీ. దాంతో మన బ్రూనో గాడు ఎలర్ట్ అయిపోతారనమాట. ఎలర్ట్ అయిపోయి కసక్కని బ్రేక్ వేస్తాడు. దాంతో మన కాపీ తాత ట్యాంక్ మీద నుంచి కింద పడతాడనమాట. ఈ లోపల ఏమైందంటే ఉల్ఫ్ గాడు చూసి పాయింట్ బ్లాక్ కనిపెడతాడు. ఈ లోపల వెనక నుంచి మన కాపీ తాత వచ్చి వాడిని కొడతా ఉంటాడు. ఇద్దరికి నెక్ టు నెక్ ఫైట్ అనమాట. ఈ లోపల ఏమైందంటే కొట్టుకుంటా కొట్టుకుంటా వాళ్ళు ట్యాంక్ కింద పడిపోతారనమాట. అప్పుడు ట్యాంక్లో బ్రూనో గాడు ఇంకో సోల్జర్ ఉంటాడనమాట. దాంతో వీళ్ళిద్దరు కొట్టుకొని కొట్టుకొని చివరికి కార్పీ తాత తెలుస్తాడు. దాంతో ఇద్దరు సోల్జర్స్ వస్తూ ఉంటారు బండేసుకొని. ఆ ఇద్దరు సోల్జర్స్ కార్పీ తాతను చూసి ఉచ్చకారి వెళ్ళిపోతారనమాట, వాడితో పెట్టుకోకూడదని. దాంతో మన కార్పీ తాత బండి వేసుకొని వెళ్ళిపోతారనమాట అక్కడి నుంచి. వీడేమనుకుంటాడు, భయపడి వెళ్ళిపోయాడు అనుకుంటాడు. ఈ లోపల అమ్మాయిలు గన్నులతో వస్తారు. ఆ సీన్ చూసి వీడు మతిపోతుంది. అప్పుడు ఏమైంది, బ్రూనో గాడు రాండేవికి వస్తాడనమాట. రాండేవి దగ్గర ఒక ఫ్లైట్ ఉండిద్ది అనమాట. అక్కడ ఒక పైలట్ ఉంటాడు. ఆ పైలట్ చెప్తాడనమాట బ్రూనో గాడికి ఏంటంటే ఇద్దరికే ఛాన్స్ ఉందని చెప్పేసి సీట్స్. దాంతో మన బ్రూనో గాడు చంపేస్తాడనమాట పక్కన ఉన్న పైలట్ని. కోఇన్సిడెంటల్గా అక్కడికి మన కాపీగా వస్తాడనమాట బండి వేసుకొని. వచ్చి వెంటనే ఫైరింగ్ చేస్తూ ఉంటాడు ఆ ఫ్లైట్కు ఉన్న షీల్డ్కి. దాంతో వాళ్ళకి కారిపోద్ది అనమాట. దాంతో మన కాపీ తాత ఏం చేస్తాడంటే ఆ హుక్ సాయంతో అక్కడ హుక్ అవుతాడనమాట కింద ఫ్లైట్ కింద. వాళ్ళు తెలియదు ఆ విషయం.
దాంతో అక్కడ రాడ్కి ఎలాడుతూ ఉంటాడు. వెంటనే జారుతాడు అనమాట కిందకి. జారిన వెంటనే మన కార్పీ తాత ఏం చేస్తాడంటే ఆ హుక్తో కొడతా ఉంటాడనమాట. కొట్టి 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 బొక్క పెడతాడు. బొక్క పెట్టిన వెంటనే బ్రూనో గారు తెలిసిపోద్ది. దాంతో ఆ పైలట్ని వేస్తాడనమాట, వాడు ఎదురు చెప్పాడని చెప్పేసి. దాంతో మన బ్రూనో గాడు వెళ్ళి మన కార్పీ తాతతో నెక్ నెక్ ఫైట్ అనమాట. ఇద్దరు కొట్టుకుంటారు, గుద్దుకుంటారు, బాక్సింగ్ చేస్తారు, డబ్ల్యూడబ్ల్యూఈ చేస్తారు, ఫైటింగ్ చేస్తారు, చాలా కొట్టుకుంటారు అనమాట, గుద్దుకుంటారు. లాస్ట్కి మన కార్పీ తాత బొగ్గు పట్టుకొని స్టీల్ హ్యాంగర్తో కొడతా ఉంటాడు. దాంతో మన కార్పీ తాత ఖాళీ ఆ స్టీల్ హ్యాంగర్ తీసుకెళ్లి బాంబుకి తగిలిస్తారన్నమాట. ఆ బాంబు నిలిచేస్తాడు కిందకి. దాంతో వాడు కింద జారిపోతాడు. కింద జారిపోయి కింద పడి ఫట్ అని పేలుతాడనమాట. బ్లాస్ట్ అయిపోతాడు, ఇంకా రిప్ రెస్ట్ అండ్ పీస్ అయిపోతాడు. కానీ అక్కడ ప్లేన్ అనేది పడిపోతూ ఉంటుంది, కింద వైబ్రేట్ అవుతూ ఉంటుంది. మన తాత వెళ్ళి చూస్తే అక్కడ చచ్చిపోయి ఉంటాడు అనమాట. వాడు కాల్ చేసి ఉంటాడు కదా బ్రూనో గాడు. అది చూసిన మన తాత ఏం చేస్తాడంటే వెంటనే పక్కనే ఉన్న బంగారం మొత్తం తీసుకొని కాల్ చేస్తాడనమాట. ఈ లోపల ఏమైందంటే ప్లేన్ కింద పడి క్రాష్ అవుద్ది అనమాట. క్రాష్ అయిన తర్వాత వెంటనే అక్కడ పక్కనే ఉన్న రష్యన్ సోల్జర్స్ ఆ ట్యాంక్ చూసి నాజీ ట్యాంక్ అని చూసి వాళ్ళు తెలుసుకొని భయపడతారంట. భయపడిన వెంటనే ఈ లోపల ఏమైందంటే అమ్మాయిలు వస్తారు. అమ్మాయిలు వచ్చిన తర్వాత అమ్మాయి రిలీఫ్ అవుద్ది. అక్కడ వాడు ఉల్ఫ్ గారు కట్టేసి ఉంటారు అనమాట ట్యాంక్కి. దాంతో క్రాష్ అయింది ప్లేను. అక్కడ మన తాత ముందుగా దూకేసి బురదలో పడతాడనమాట. బురదలో పడిన తర్వాత ఎట్టా కొట్ట బయటకు వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత హెల్సింకి అనే ఒక సిటీకి వస్తాడనమాట. కుక్క వేసుకొని నాజీ బైక్ మీద ఒక బ్యాంక్లోకి ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయిన వెంటనే తన సంచిలో ఉన్న బంగారం మొత్తం తీసుకెళ్లి డస్క్ మీద పెడతాడనమాట, నాకు డబ్బులు ఇవ్వు అని. అక్కడతో మూవీ ఎండ్ అయిపోద్ది. ఈ మూవీ చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good bye.